Hi friends, welcome to my channel. Latest updates and reviews కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మీనా బాలు ఇద్దరు బట్టలు తీసుకొని చింటూ వాళ్ళ ఇంటికి రావడంతో సుగుణమ్మ షాక్ అవుతుంది. వీళ్ళు వచ్చారేంటి, ఇప్పుడు నా కూతురు కళ్యాణి వీళ్ళకి కనబడుతుంది. చింటూ కన్నతల్లి కళ్యాణి అదే నా కూతురు రోహిణి అనే నిజాన్ని వీళ్ళకి తెలిసిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలి? ఎన్ని సంవత్సరాలుగా దాచిన నిజం ఇప్పుడు బట్ట బయలైపోతుంది. ఇప్పుడు ఎవరు ఏమీ చేయలేరు. ఏదైతే అది అయింది, ఇంకా నేను చేసేదేమీ లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా రోహిణి కిచెన్లోనే దాక్కొని, వీళ్ళు వచ్చారేంటి, ఇప్పుడు నేనేం చేయాలి, నా కొడుకు మాత్రం మా అమ్మని మీకు పరిచయం చేస్తాను అని చెప్పి నన్ను కానీ తీసుకెళ్ళి వాళ్ళ ముందు నిలబెడితే ఇంకా అయిపోయినట్టే, ఇప్పటితో నా చాప్టర్ క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు నేనేం చేయాలి అని చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత చింటూకి బట్టలు ఇచ్చి హ్యాపీ బర్త్డే చెప్తారు. ఇంకా తర్వాత ఏంటి, ఎవరిని బర్త్డేకి పిలవలేదా, నీ ఫ్రెండ్స్ ఎవరు రాలేదా, వెళ్ళి నీ ఫ్రెండ్స్ని పిలుచుకురా, చాక్లెట్స్ కూడా తీసుకొచ్చాను, వాళ్ళందరికీ నువ్వు చాక్లెట్స్ కూడా ఇద్దువు గాని. అవును, ఇంతకీ మీ అమ్మా నాన్న వాళ్ళేరి అని చెప్పి మీనా అడగడంతో, మా నాన్న లేరు, కానీ మా అమ్మ ఉంది, మా అమ్మ ఇంట్లోనే ఉంది, మీకు మా అమ్మని పరిచయం చేస్తాను అని అనగానే, ఓ మీ అమ్మ ఉందా, వచ్చిందా, ఏరి ఒక్కసారి పిలు అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు ఇలా అంటుంది సుగుణమ్మ, అమ్మా ఇప్పుడు మీతో నేను ఒక విషయం చెప్పాలి అని అంటుంది. ఇంకా తర్వాత చింటూని, చింటూ వెళ్ళి మీ ఫ్రెండ్స్ని పిలుచుకురా అని చింటూని బయటికి పంపించి వాళ్ళతో ఇలా చెప్తుంది సుగుణమ్మ, అమ్మా మీరు ఏమీ అనుకోవద్దు, వాడికి అమ్మా నాన్న లేరు అని నేను చెప్పలేదు, అందుకని వాళ్ళమ్మ వచ్చిందని మీతో అనుకుంటున్నా చెప్తున్నాడు, కానీ నిజానికి వాళ్ళమ్మ వాణ్ణి వదిలేసి వెళ్ళిపోయింది, మరో పెళ్లి చేసుకుంది, వాణ్ణి చూసేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఆ మాట చెబితే వాడు బాధపడతాడని వాళ్ళమ్మ ఉందని నేను అబద్ధం చెప్పానమ్మా, అందుకే మీతో వాళ్ళమ్మ ఇక్కడే ఉందని చెప్తున్నాడు. నేను వాడితో అలా చెప్పాను కాబట్టే మీతో అలా చెప్తున్నాడు. నిజానికి వాళ్ళ అమ్మ ఉన్నా తను లేనట్టే ఎక్కడో ఉంటుంది, మరో పెళ్లి చేసుకుంది, నేనే వాడిని చూసుకోవాలి అని అనగానే మీనా బాలు చాలా బాధపడతారు. ఇక షాక్ అయిపోతారు. అసలు తల్లేనా కన్న కొడుకుని వదిలేసి అలా ఎలా వెళ్ళిపోతుంది? పెళ్లి చేసుకుంటే చేసుకుంది, కానీ ఈ చంటి బిడ్డే భారం అయిపోయాడా? తనని కూడా తీసుకెళ్ళిపోవచ్చు కదా.
తల్లి ఉండి కూడా అనాథలా పెరగాల? ఏ మనిషి మనిషి ఒక్కసారి నెంబర్ ఇవ్వండి, మేము అడుగుతాము. ఎక్కడున్నా వచ్చి తల్లి ఎందుకు తన బాధ్యతను మరిచిపోయిందో బాగా చీవాట్లు పెడతాము. బిడ్డని కూడా తనతో పాటు తీసుకువెళ్ళిపోమని మేం చెప్తాము. అవసరమైతే తన భర్తని ఒప్పించి బిడ్డని తీసుకునేటట్టు మేం చేస్తాము. ఫోన్ నెంబర్ ఇవ్వు అని మీనా అడుగుతుంది. ఇంకా అప్పుడు గజగజ వణికిపోతుంది రోహిణి. ఏంటి ఎందుకమ్మా ఆలోచిస్తున్నారు? ఇవ్వండి ఫోన్ నెంబరు ఇవ్వండి. ఆ చంటివాణ్ణి వదిలేసి ఆవిడ మహాతల్లికి ఎలా వెళ్ళిపోవాలనిపించింది? కన్న బిడ్డ కంటే భర్తే ముఖ్యమైపోయాడా? ముఖ్యమైతే అయ్యాడు, కానీ బిడ్డని కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు మీరు పెద్దవాళ్ళు అయిపోయారు, మీ ఆరోగ్యం కూడా బాలేదు. ఓసారి రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోతే నేను మీనానే మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళాము. అప్పుడు మీరు కోలుకున్నారు. మళ్ళీ ఎప్పుడైనా అలా జరిగితే ఆ పసివాడు అనాథైపోతాడు. అందుకనే ఒక్కసారి నెంబర్ ఇవ్వండమ్మా అని వేడుకుంటాడు. అయినా కూడా సుగుణమ్మ, బాబు ఏమీ అనుకోవద్దు, నిజంగా మీకున్న మంచితనం, మీకున్న మానవత్వంలో ఒక్క కొంచెం గోరంతైనా దానికి ఉండుంటే ఈ పసివాడికి ఈ పరిస్థితి వచ్చేది కాదు అని చెప్పేసి బాధపడుతుంది. ఇంకా తరువాత చింటూ లోపలికొస్తాడు. డల్గా ఉంటాడు. ఏమైంది నాన్న, ఎందుకు డల్గా ఉన్నావు అని మీనా అంటుంది. అది ఆంటీ, నా ఫ్రెండ్స్ని నేను పిలిస్తే వాళ్ళెవరో రామన్నారు, మీ అమ్మే లేదు, నీతో కేక్ ఎవరు కట్ చేయిస్తారు, అస్సలు మేము రాము, నువ్విచ్చే చాక్లెట్స్ కూడా మాకొద్దు, మీ అమ్మని చూపిస్తానని అంతకుముందు మాకు చెప్పావు, కానీ అబద్ధం ఆడావు, ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నావు. ఇలా అబద్ధాలు ఆడితే నీతో మేము మాట్లాడం, మా అమ్మ మాట్లాడొద్దని చెప్పింది అబద్ధాలు ఆడే వాళ్ళతో అని పిల్లలు అన్నారు అని ఏడుస్తూ చెప్పడంతో ఇంకా మీనా ఓదార్చుతుంది. ఆ అవును, అమ్మ వచ్చింది కదా, నేను వాళ్ళకి అమ్మని చూపిస్తే సరిపోతుంది కదా, మర్చిపోయానంటీ, ఏం చేస్తాము, అమ్మ ఎప్పుడూ ఉండదు కాబట్టే అమ్మ వచ్చినా నేను కూడా మర్చిపోయాను, లేదనే అనుకున్నాను, ఇప్పుడే నేను వెళ్ళి తీసుకొస్తాను అని వంటగదిలోకి పరిగెడుతూ ఉండగా ఈలోపు టెన్షన్ తట్టుకోలేక ఓ పక్కన కల్ రోహిణి గురించి ఎక్కడ బయటపడిపోతుందో అని, ఇంకో పక్కన వీళ్ళకి నిజం తెలిసిపోతే నా కూతురు జీవితం ఏమైపోతుంది, ఇలా రకరకాలుగా ఆలోచించుకున్న ఆ సుగుణమ్మ ఒక్కసారిగా స్పృహ తప్పి కింద పడిపోతుంది, టెన్షను ఒత్తిడి తట్టుకోలేక. ఇంకా చింటూ కూడా పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్లకుండా ఆగిపోతాడు. అమ్మమ్మ అమ్మమ్మ అంటూ ఇంకా బాధపడతాడు. మీనా ఇంకా బాలు ఇద్దరు కూడా ఆవిడ్ని లేపుతూ, ఆవిడ స్పృహ వచ్చేలా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటారు. చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంకా బాలు, మీనా లోపలికి వెళ్ళి చన్నీళ్ళు కాస్త కుండలో నీళ్లు తీసుకురా అని చెప్పేసి, అమ్మా అమ్మా మీకేం కాదమ్మా, చంటోడికేం కాదు, మేము ఉన్నాం కదా, వాళ్ళమ్మ వాడిని వదిలేసి వెళ్ళిపోతే మీరు ఎందుకు ఇంత టెన్షన్ పడుతున్నారు, మేము ఉన్నాం కదా, ఆ భగవంతుడు ఈ బిడ్డని మాకు ఇచ్చాడనుకుంటాం, మేమున్నాం కదా, మేం పెంచి వాడిని పెద్ద చేసి వాళ్ళమ్మకి బుద్ధొచ్చేలా చేస్తాము, వాడిని మంచి ప్రయోజకుడిని చేస్తాము, వీడి గురించి మీరు దిగులు పెట్టుకోకండమ్మా, కళ్ళు తెరవండమ్మా, వాడికి ఏం కాదమ్మా, మేమున్నాము మేమున్నాము, వాడికి ఏం కాదు, నేను నీకు మాట ఇస్తున్నాను అని బాలు ఆ పెద్దావిడలో కొంచెం ధైర్యం కలిగించడానికి, ధైర్యం కాదు నిజమే చెప్తూ ఉంటాడు. ఇంకా ఆ మాటలు ఎక్కడో సుగుణమ్మకి వినిపిస్తూ ఉంటాయి. కానీ కళ్ళు తెరవలేకపోతుంది. మీనా వెళ్ళి నీళ్ళు తీసుకురా అని అంటే, ఆ అలాగేనండి అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి కిచెన్లోకి వెళ్తుంది. ఇంకా చింటూ ఏడుస్తూ ఉంటే చింటూని దగ్గరికి తీసుకుంటాడు. నీకు నేనున్నాన్రా, మీనా ఉంది, అమ్మా నాన్నల కంటే నిన్ను ఎక్కువగా చూసుకుంటాము, నీకు ఏ చీకు చింత లేకుండా మిమ్మల్ని నిన్ను మేం చూసుకుంటాము, మీ అమ్మకి బుద్ధొచ్చేలా చేస్తాము, నేను నీకు మాటిస్తున్నానురా అని చెప్పేసి చింటూ ఏడుస్తుంటే చింటూ కన్నీళ్లు తుడిచి బాలు చెప్తూ ఉంటాడు. ఇక నీళ్ల కోసం లోపలికి వెళ్ళిన మీనా రోహిణిని చూసి షాక్ అవుతుంది. ఒక్కసారిగా చేతిలో ఉన్న గ్లాస్తో నీళ్లు కింద పడేస్తుంది. మీనా రోహిణిని చూసి షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. తనని చూడగానే కళ్ళు ఎరుపెక్కిపోతాయి. మీనాకు అసలు ఒక్క క్షణం ఏమీ అర్థం కాదు. మైండ్ అంతా బ్లాంక్ అయిపోయినట్టు ఉంటుంది. ఇంకా ఆ శబ్దానికి పూలగంప పూలగంప వాటర్ తెమ్మంటే వాటర్ కింద పడేసావా ఏంటి, శబ్దం వస్తుంది, త్వరగా తీసుకురా అని అంటూ ఉండగా ఇంకా రోహిణి రెండు చేతులు జోడించి మీనాకి దండం పెడుతూ, బాలుతో చెప్పొద్దు, నీకు దండం పెడతాను అంటూ కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ సైగ చేసి కాళ్ళు పట్టుకొని బ్రతిమాలుతుంది. ఇక్కడ నేను ఉన్నట్టు బాలుకి చెప్పొద్దు అంటూ నోరు మెదపకుండా సైగ చేస్తూ కళ్ళతో ఏడుస్తూ చెప్పడంతో మీనాకి అంతా అయోమయంగా ఉంటుంది. ఇక పళ్ళు పటపట కొరుకుతూ కోపంతో కళ్ళతో రోహిణిని ఓ చూపు చూస్తుంది. చూపు చూసి ఇక బయటికి అడుగు పెడుతుంది. తను చేతులు పట్టుకున్న విదిల్చుకుంటుంది. ఇంకా మీనా కాళ్ళు పట్టుకుంటుంది. ఆ కాళ్ళ దగ్గర రోహిణి తలపెట్టి, ఈ విషయం నువ్వు చెప్పొద్దు, నువ్వు చెబితే నేను చనిపోతాను అంటూ ఇక సైగ చేసి చెప్పడంతో మీనా అలాగే బయటకు వస్తుంది. వచ్చి బాలుకి మంచి నీళ్ళు ఇస్తుంది. ఆ నీళ్లు మొహం మీద చిలకరిస్తూ, వాటర్ తెమ్మంటే ఇంతసేపు ఏం చేస్తున్నావు నువ్వు, అసలు ఏంటి పూలగంప ఇది, మరి నిర్లక్ష్యంగా తయారయ్యావు అని చెప్పి అంటూ ఉండగా, అదే అదే అని అంటూ ఉంటుంది.
ఇంకా రోహిణి, నువ్వు ఈ నిజాన్ని బాలు దగ్గర చెప్పావంటే నేను ప్రాణాలతో ఉండను అంటూ చింటూ వైపు కూడా జాలిగా చూస్తూ ఇక రోహిణి చెప్పడంతో మీనా మాత్రం ఆ నిజాన్ని బాలుకి అప్పుడైతే మాత్రం చెప్పదు. తన కళ్ళు చూసి బాలు, ఏంటి మీనా కళ్ళేంటి అంత ఎర్రబడ్డాయి, మొహం అంతా ఏంటి అంత కోపంగా ఉంది, ఎందుకింత కోపంగా చూస్తున్నావు, నన్ను కొడతావా ఏంటి, నేనేం తప్పు చేశాను, నా వైపు ఎందుకంత సీరియస్గా చూస్తున్నావు, ఇప్పుడు నేనేమన్నాను, వాటర్ తేవడానికి ఇంత లేట్ ఏంటి అన్నాను, ఆ మాత్రం దానికే ఎందుకు నువ్వు ఇంత సీరియస్గా చూస్తున్నావు అని అంటే అదేమీ లేదు అని అంటుంది. ఇక కళ్ళల్లో కన్నీరు వస్తుంది మీనాకి. అయ్యో ఏమైంది పూలగంప, ఎందుకు ఇలా ఏడుస్తున్నావు అని అంటే అదేమీ లేదండి అని అంటుంది. ఇంకా తరువాత సుగుణమ్మకి కొంచెం స్పృహ వస్తుంది. ఇంకా అప్పుడు చింటూ ఏడుస్తుంటే, లే అమ్మమ్మ లే అమ్మమ్మ, నువ్వు నన్ను చూడకపోతే నన్నెవరు చూస్తారు, నేనేమైపోతాను, లే అమ్మ అని ఏడుస్తూ ఉన్న చింటూని దగ్గరికి తీసుకొని మీనా ఇలా అంటుంది, చూడు చింటూ, ఈరోజు నీకు మేమిద్దరం మాటిస్తున్నాము, మీ అమ్మ నీ దగ్గరకొచ్చి నీ చెయ్యి పట్టుకొని నిన్ను ఎత్తుకొని తన దగ్గరికి తీసుకొచ్చేలాగా నేను చేయకపోతే నా పేరు మీనానే కాదు. ఈ పుట్టినరోజు నాడు కేవలం నీకు బట్టలు మాత్రమే బహుమతిగా తెచ్చామని అనుకోవద్దు. వచ్చే సంవత్సరం ఇదే రోజు ఈ టైంకి మీ అమ్మ చేత మీ అమ్మ ఒళ్ళో కూర్చొని నువ్వు కేక్ కట్ చేసే రోజు మేం తీసుకొస్తాము. మీకు నిన్ను మీ అమ్మ తీసుకెళ్ళేటట్టు చేయకపోతే నా పేరు మార్చుకుంటాను అని అనగానే, అవును పూలగంప, సరిగ్గా చెప్పావు. మనం ఈ చంటోడికి వాళ్ళమ్మని వెతికి తీసుకొచ్చి ఆవిడికి బాగా బుద్ధి చెప్పి వీడిని తనతో పాటు తీసుకెళ్ళమని చెప్పాలి. వాణ్ణి చూస్తే నాకు చాలా ఏడుపు వస్తుంది, నా పరిస్థితి అనిపిస్తుంది. మా అమ్మ నన్ను ఉండి కూడా నన్ను దూరంగా మా నాన్నమ్మ దగ్గర వదిలేసింది. వాణ్ణి చూస్తే నాకు నా బాల్యం గుర్తొస్తుంది. అమ్మ దగ్గర పెరిగితే ఆ సంతోషం ఆనందం వేరుగా ఉంటుంది. అమ్మ ఉండి కూడా నేనెలా ఉన్నానో ఇప్పుడు ఆ చంటాడి పరిస్థితి కూడా అలాగే అనిపిస్తుంది. కానీ నా పరిస్థితి మాత్రం వాడికి రాకూడదు. నువ్వు చెప్పింది నిజమే పూలగంప, వాళ్ళమ్మని వెతికి తీసుకురావాలి అని అంటాడు. ఇంకా తరువాత సుగుణమ్మకి మెలకు వచ్చాక బాలు మీనా ఇద్దరు ధైర్యం చెప్తారు. ఇక ధైర్యం చెప్పి, మీకు ఒంట్లో ఏమాత్రం నలతగా ఉన్నా మా ఇద్దరికి ఫోన్ చేయండి, మేము నీకు బిడ్డలతోనే సమానం, వాడి భవిష్యత్తుకి ఎలాంటి డోకా ఉండదు అని అన్నీ చెప్పి వాళ్ళకి కాస్త డబ్బులు కూడా ఇచ్చి బాలు మీనా బయటకు వస్తారు. వస్తుందే కానీ మీనా రోహిణి గురించే ఆలోచిస్తూ ఉంటుంది. రోహిణి ఎందుకు ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టింది, మనోజ్కి ఎందుకు అసలు చెప్పలేదు తనకి బిడ్డ ఉన్నాడని?
ఎందుకు చెప్పలేదు? మలేషియాలో కోట్ల ఆస్తి ఉంది, తండ్రి సంపాదిస్తున్నాడు అని అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకున్నట్టుంది. కానీ కన్న బిడ్డను కన్న తల్లిని నా వాళ్ళు కాదు అని చెప్పి ఇలా చేయడం ఇది మాత్రం నాకు నచ్చలేదు. మనోజ్ని పెళ్లి చేసుకుంది, బాగానే ఉంది, అది తప్పు కూడా కాదు. కానీ కన్న బిడ్డని కన్న తల్లిని వాళ్ళు నా వాళ్ళు కాదు అని చెప్పడం మాత్రం ఖచ్చితంగా తప్పే. రోహిణిని నిలదీస్తాను. ఈ విషయం మనోజ్కి అత్తయ్యకి ఎవరికి తెలియకుండా అసలు ఎందుకు ఇలా చేసిందో తనని నేను నిలదీస్తాను. ఆ చంటివాడికి ఎందుకు అన్యాయం చేస్తుందో నేను అడుగుతాను అని అనుకుంటుంది. ఇది ఇవాళ ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలో ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.